నమస్తే, welcome to Meta News. A P రాజకీయాల్లో కొంతమందికి పదవులు వెతుక్కుంటూ వస్తాయి, మరికొందరికి ఆ పదవుల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. టీడీపీలో సీనియర్ నేతగా ఉన్న Yanamala Ramakrishnudu పరిస్థితి ప్రస్తుతం అలాగే ఉందనే టాక్ వినిపిస్తుంది. చంద్రబాబు సీఎంగా ఉన్న కాలంలో ప్రతిసారి ఆయనకు ప్రత్యేక సదుపాయాలు దక్కేవి. యనమలను విదేశీ టూర్లు కూడా పక్కన పెట్టుకుని తీసుకెళ్లేవారు Chandrababu Naidu. టీడీపీలో యనమల కుటుంబానికి ఇప్పటికే అనేక పదవులు ఉన్న సంగతి తెలిసిందే. అన్ని పదవులు ఇచ్చేయాలా ఒకే కుటుంబానికి అనే భావన వ్యక్తం అవుతుంది. అయినా ఎందుకనో Yanamala Ramakrishnudu అంత హ్యాపీగా లేరు అంటున్నారు. రాజకీయాల నుంచి ఆయన ఇంచుమించు రిటైర్ అయినట్టే. అది కూడా వాలంటీర్ రిటైర్మెంట్ కాదు, బలవంతపు రిటైర్మెంట్ అనే చెప్పాలి. గౌరవంగా రిటైర్ అవుదామని నాకు మాత్రం ఉండదా, నాకు మాత్రం మనసు లేదా, దానికి మనోభావాలు ఉండవా, అవి హట్టవవా అని యనమల తెగ ఫీల్ అయిపోతున్నారట. మాజీ కేంద్ర మంత్రి టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజుకి గోవా గవర్నర్ పదవి వచ్చాక ఆయనలో అసహనం కట్టలు తెంచుకుంది అని అంటున్నారు. Yanamala Ramakrishnudu T D P senior leader. Party ఆవిర్భావం నుంచి రెండు వేల నాలుగు వరకు తొలి నుంచి నాన్ స్టాప్గా ఎమ్మెల్యే. రెండు వేల తొమ్మిదిలో తొలి ఓటమితో ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు ఆయన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్సీ హోదాలో మంత్రి అయి పార్టీలో తన హవా తగ్గలేదని నిరూపించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారి రామకృష్ణుడు లేకుండా టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ ఏడాదిలో ఎమ్మెల్సీగా కూడా రిటైర్ అయ్యారు యనమల. చివరి నిమిషంలో తనకు రెన్యూవల్ చేస్తారని ఆశలు పెట్టుకున్నారు. కానీ చంద్రబాబు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఎమ్మెల్సీ పదవీ కాలం ముగిశాక నలభై రెండేళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం పేరుతో సభ ఏర్పాటు చేసి పార్టీలో ప్రభుత్వంలో తన అనుభవాలను పుస్తక రూపంలో విడుదల చేశారు రామకృష్ణుడు. గతం గతః. ఇక రామకృష్ణుడు కూడా తనకు వేరే పదవులు ఇచ్చే ఉద్దేశం పార్టీకి లేదని తెలుసుకుని సైలెంట్ అయిపోయారు.
జీవితంలో ఒక్కసారైనా రాజ్యసభకు వెళ్లాలన్న కోరిక తీరకుండానే రిటైర్ అయిపోయారు. తనకు గవర్నర్ గిరి ఇప్పించమని పార్టీ పెద్దల్ని అడిగారట. కేంద్రంలో టీడీపీ కీలకంగా ఉంది కాబట్టి పార్టీ కోటాలో తనకు ఆ పదవి ఖచ్చితంగా వస్తుందని లెక్కలు వేసినట్టుగా తెలిసింది. అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి దక్కింది. దీంతో ఆయన లోలోపల రగిలిపోతున్నట్టుగా సమాచారం. పార్టీ కోటాలో వచ్చిన పదవిని తనకు ఇవ్వకపోవడం పైన మండిపడుతున్నారు. నిజానికి ఇద్దరు నేతల పేర్లు గవర్నర్ లిస్టుకి పంపారని, అయితే మోదీ, అమిత్ షా మాత్రం రాజుగారికే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఢిల్లీ వర్గాలైతే చెప్తున్నాయి. టీడీపీ కోటాలో మరో గవర్నర్ పదవి ఇప్పటికిప్పుడే వచ్చే అవకాశం లేదు. దీంతో పార్టీకి అంత చేసినా విశ్వాసంగా ఉన్నా గుర్తించడం లేదని ఆయన అసహనానికి గురవుతున్నారు. తానెప్పుడూ పార్టీ గీసిన గీత దాటలేదని, అలాంటప్పుడు తనకు అవకాశం ఇస్తే బాగుండేది కదా అని ఆయన అభిప్రాయపడుతున్నారు. సామాజిక సమీకరణాల పరంగా బీసీలకు అవకాశం ఇస్తే బాగుండేదని కూడా అంటున్నారు. పార్టీ కోసం రామకృష్ణుడు చాలా చేశారు, దాన్ని ఎవరు కాదనలేరు. పార్టీ కూడా ఆయనకు మంచి అవకాశాలు ఇచ్చిందంటున్నారు. ఆయన కూతురు యనమల దివ్యకు తుని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆయన చిన్నల్లుడు పుట్టా మహేష్ యాదవ్కి ఏలూరు ఎంపీ టికెట్ ఇచ్చారు. అంతేకాదు, ఆయన వియ్యంకుడు పుట్టా సుధాకర్ యాదవ్కి గతంలో ఎమ్మెల్సీ, టీటీడీ చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. అండ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సుధాకర్ యాదవ్కి మైదుకూరు నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఆయన కూడా ఘన విజయం సాధించారు. ఒక్క కుటుంబానికి అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుందా? ఆ సంగతి మర్చిపోతే ఎలాగన్న ప్రశ్నలు వస్తున్నాయి. పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీలో రామకృష్ణుడు, ఆయన కుటుంబం అనుభవించిన పదవులు మరొకరికి రాలేదంటున్నారు. ఈ స్థాయిలో ఫ్యామిలీ ప్యాక్ టీడీపీలో ఎవరికైనా ఉందా అన్న గుసగుసలు సైతం ఇప్పుడు వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల్లో. అనుభవించాల్సినవన్నీ అనుభవించేసి ఇంకా పార్టీ పదవులు ఇవ్వలేదు, పరిగణనలోకి తీసుకోలేదని సెంటిమెంట్ డైలాగులు కొడితే మిగతా వాళ్లకు అవకాశాలు రావద్దా అని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. టీడీపీలో యువతకు ప్రాధాన్యత పెరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి పాత తరం టీడీపీ నేతల్ని పక్కన పెట్టి యువతకు టికెట్లు ఇవ్వాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో సీనియర్లు గౌరవప్రదంగా తప్పుకుంటే మంచిదనే అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.